ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 5వ తేదీ గురువారం నాడు thularasi వారి ఇంట్లో ఈ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టిస్తారండి. అయితే ఇంతకు ఆ వ్యక్తి ఎవరు? అదేవిధంగా జూన్ 5వ తేదీ గురువారం thularasi వారి ఇంట్లో ఏ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టిస్తారు? ఎందుకు ఆ విధంగా బిహేవ్ చేస్తారు? గ్రహాలు ఏమన్నా మీకు అనుకూలంగా లేక ఈ విధంగా జరుగుతుందా? లేదంటే గ్రహాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా ఈ వ్యక్తి
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
ఉద్దేశం అంటే ఆ వ్యక్తి ఉద్దేశపూర్వకంగానే ఈ విధంగా చేస్తున్నారా? అసలు రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాకుమారుడిగా బుధ గ్రహాన్ని చెబుతారు. బుధుడు తన తెలివితేటలు, జ్ఞానం మరియు కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం కారణంగా ఈ thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారు ఈ సమయంలో ఏ పని చేసినా కల్లో కూడా ఊహించలేరు. ఇంతకు ఈ యొక్క రాశి వారికి బుధ సంచారం కారణంగా ఈ యొక్క thularasi జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో సానుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ టైంలో కలిసి వస్తుంది. ఆదాయంలో పెరుగుదల అనేది ఉంటుంది. ఈ కెరీర్ మార్పులు అనేవి మీ జీవితంలో రావడం జరుగుతుంది. కెరీర్ ప్రమోషన్కు అవకాశాలు దక్కుతున్నప్పుడే మొత్తం మీద కూడా ఈ సమయంలో మీకు పురోగతిని తీసుకురావడం జరుగుతుంది. అయితే మీకు భాగస్వామ్య వ్యవహారాలలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయండి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. నూతన ఒప్పందాలను అదేవిధంగా నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి రోజుగా చెప్పుకోవచ్చు. సామాజికంగా మీ పరపతి అనేది పెరుగుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కలిసొస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండండి thularasi వారు.
ఆ విధంగా చేస్తే మీకు చాలా మంచి పేరు కూడా వస్తుందండి. ఇకపోతే మీరు ప్రారంభించిన అన్ని పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే మీ పనితీరుకు ప్రశంసలు అనేవి లభిస్తాయండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు శుభవార్తలు అందుతాయి. వ్యాపారస్తులు ఈ యొక్క రాశివారు వ్యాపారస్తులు లాభాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా మీరు ఊహించని ధన లాభం కూడా ఉంటుంది. ఇక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ సమయం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇలా బుధుడు అనే గ్రహం బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క రాశి వారికి మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకున్న అన్ని శుభ ఫలితాలు అన్నీ కూడా అండి, మీ లైఫ్లో ఉన్న అన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా మీకు జరుగుతుందండి. పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం తులరాశికి చాలా మేలు కలుగుతుంది. చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా సానుకూల ఫలితాలను పొందుతారు. జీవితంలో మీరు ఏ పనైనా సరే జీవితంలో బతకడం కోసం ఏ పనైనా చేస్తారు, ఆనందంగా కూడా ఉంటారు. మీరు బిజినెస్ అనేది మీకు సంబంధించి బిజినెస్ మీకు కుదరకపోతే తెలిసిన వాళ్ళ నుంచి ధైర్యంగా తెలుసుకుని స్టార్ట్ చేయండి, బాగానే ఉంటుంది. ఇకపోతే ఉద్యోగం, మీరు చేసే ఉద్యోగం, మీ ఉద్యోగం చేసే చోట సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీ పనితీరులో మార్పులు రావడంతో మీ పని అందరితో మన్ననలు పొందే విధంగా ఉంటుంది. ఇక ఈ thularasi వారు బుధగ్రహ సంచారం వలన ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇకపోతే thularasi వారు బుధగ్రహ సంచారం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. బుధగ్రహమైనటువంటి సంచారం వల్ల thularasi వారి జాతకంలో మంచి మార్పులు వస్తాయి. ఇన్కంలో భారీ పెరుగుదల సంకేతాలు ఉన్నాయి. చాలా కాలంగా ఉన్నటువంటి మీ సమస్యలు పరిష్కరించబడతాయండి. ఇక ఈ కాలంలో మీరు మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయం. వారు సమస్యలను అంటే విద్యార్థులకు ఈ సమయం వారు పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉన్న కొన్ని సమస్యలు వెంటాడుతాయండి. అవి క్లియర్ అయిపోతే ఆటోమేటిక్గా వీరిది కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఇక ఇది thularasi వ్యక్తులు వారికి సంబంధించి శుభ ఫలితాలను అదేవిధంగా ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి ఈ విధంగా జరగటం వల్ల వీరు ఈ thularasi వారు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపార ఒప్పందం పైన వ్యాపార విద్యా సంస్థలు అంటే ఉన్నతమైన విద్య అభ్యసించే వారికి ఇటువంటి ఆలోచనలు రావడం జరుగుతుంది. వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. విదేశీ వ్యవహారాలలో పురోగతి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆ విధంగా ఆ విధంగా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నూతన విషయాలు చేర్చుకోవడానికి ఆసక్తిని చూపించడం జరుగుతుంది. ఈ యొక్క రాశివారు వృత్తి వ్యాపారాల్లో పురోగతి అనేది సాధిస్తారు. అంటే వృత్తి వ్యాపారాల్లో సానుకూల వాతావరణం అనేది ఉంటుందన్నమాట. మీకు గృహ, కుటుంబం సౌఖ్యం అనేది ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. ఈ యొక్క తల్లి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వాహనం లేదా స్థలం కొనుగోలు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలిస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది ఉంటుంది. అన్ని రకాలుగా రాబోయే రోజులు మీకు కాస్త ఫేవరబుల్గానే ఉన్నాయండి. ఇకపోతే జూన్ 5వ తేదీ గురువారం thularasi వారి ఇంట్లో ఒక వ్యక్తి విధ్వంసం సృష్టిస్తారు. ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అనేది అనుకున్నాం కదా. అయితే ఎవరు ఆ వ్యక్తి విధ్వంసాన్ని అయితే ఇంతకు ఎవరు ఆ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టిస్తారు అంటే మీ భర్త. అవునండి, thularasiలో జన్మించిన జాతకులు జూన్ 5వ తేదీ గురువారం మీ ఇంట్లో మీ భర్త విధ్వంసాన్ని సృష్టిస్తారండి. ఎందుకనంటే అతను ఒక బిజినెస్ పెడతాను, డబ్బు మీ ఇంటి పుట్టింటి నుంచి తీసుకురమ్మని ప్రెషర్ పెట్టడం జరుగుతుంది. అయితే అది ఇష్టం లేని మీరు అసలు మీ పేరెంట్స్ ఇంటికి వెళ్లకుండా మీ మెట్టినింట్లోనే ఉండడం జరుగుతుంది. అయితే అది సహించలేని మీ భర్త ఏది ఏమైనా సరే వరకట్న వేధింపులు అనేవి చేయడం జరుగుతుంది. ఎంతైనా సరే తను పెట్టాలన్న బిజినెస్కు డబ్బు తీసుకురావాలంటే మీ వెంటే అసలు ఎలాంటి ఒక టార్చర్ లాగా చూపించడం జరుగుతుంది. మీ ఇంట్లో విధ్వంసాన్ని సృష్టిస్తారు. తను అనుకున్న విధంగా డబ్బు రావాలి, డబ్బు ఇవ్వాల్సిందేనని ప్రెషర్ చేయడం జరుగుతుంది. అది మీకు నచ్చకపోయినా మీ పేరెంట్స్ నుంచి డబ్బు తీసుకొచ్చి మీ యొక్క భర్తకి ఇవ్వడం జరుగుతుంది. దాంతో అతను బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత లాభాలు రావడంతో మీ జీవితం చాలా బాగుంటుంది. సో చూశారు కదా thularasi వారు, జూన్ 5వ తేదీ గురువారం thularasi వారి ఇంట్లో ఏ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టించారు, అసలు ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.